సత్యవేడు మండల పరిధిలోని కొత్తమారికుప్పం పంచాయతీ పరిధిలో సుమారు 350 ఎకరాల భూమిని స్థానిక అగ్రవర్ణాల వారు ఒక్కొక్కరు 20, 30, 40 ఎకరాలను వారి ఆధీనంలో ఉంచుకున్నారు. ఆ భూములు రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని కొత్తమారికుప్పం అరుంధతివాడ నివాసముంటున్న ఎస్టీ ఎస్సీ గిరిజనులకు 2 ఎకరాల వంతున పట్టాలిచ్చి వారిని ఆదుకోవాలని సిపిఐ నాయకుడు చిన్నిరాజు ఆధ్వర్యంలో కొత్తమారికుప్పం ఎస్సీ ఎస్టీలకు వారితో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకుడు చిన్నిరాజు, ఎంపీటీసీ మోహన్ రెడ్డి ఇరువురు మీడియాతో మాట్లాడారు.
యాక్చువల్గా రెవెన్యూ సదస్సు కొత్తమారికుప్పంలో డిసెంబర్ 21వ తేదీ జరిగింది. యాక్చువల్గా ఆ రోజు వచ్చి ఎస్సీలు ఎస్టీలు వచ్చి డీకేటీ భూములు కావాలని అడిగినారే కానీ ఇది మాదిరిగా మాకు శ్మశానానికి ల్యాండ్ తీసుకొని మొన్న రెవెన్యూ సదస్సులో ఆయన సార్ పేరు ఏం పేరు, డిప్యూటీ తహసీల్దార్ నేను అడిగితే, సార్ ఎస్టీ భూమి 383లో ఇది మరి ఎస్టీలు సార్ 4.5 ఎకరా ఉంది అని అడిగితే, లే ఇది 1970లో ఇచ్చినారు, ఇప్పుడు ఇవ్వలేదు, నీ వయసు ఏడా నా వయసు ఏడా అని అడిగినాడు. అడిగేసి సార్ ఇది అంటే ఇన్నేళ్ళుగా వాళ్ళకి సామతి లేదు సార్, తీర్చేదానికి చెట్లు తీర్చుకునేదానికి సామతి లేదు అటని అడిగితే, అంటే మీరు నో అప్పుడు తీర్చేదానికి సమస్య ఇది లేదంటే ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి చేయించేస్తారా మీరు పట్ట అంటే దానికి నోరే ఇప్పలేదు, సైలెంట్ అయిపోయినాడు. ఆ దెబ్బతో సైలెంట్ అయిపోయినాడు. ఇదంతా నేను ఒకటే ఒకటి విన్నపం చేసేది ఏంటంటే మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి అట్టే మిగతా అందరికీ ఎస్సీ ఎస్టీలకి కనీసం 20 సెంట్లు వచ్చిన అందరికీ పంచాలనేదే నా ఒక ఇది. అది.